రైతు దేశానికి వెన్నుముక. రైతు సుభిక్షంగా ఉంటే దేశం సుభిక్షంగా ఉంటుందంటారు పెద్దలు. దేశానికి పట్టెడన్నం పెట్టేందుకు రైతు ఎంతో కష్టపడతాడు. అంత కష్టపడి పంట పండిస్తే అమ్మేసరికి గిట్టుబాటు ధర ఉండదు. ఒకవేళ గిట్టుబాటు ధర ఉన్నా ఒక్కోసారి ప్రకృతి సహకరించదు. అన్నీ తట్టుకు నిలబడితే నకిలీ పురుగుల మందులతో రైతులు నట్టేట ముంచుతున్నాయి కొన్ని కంపెనీలు. ఇంతకీ రైతులను మోసం చేసిన ఆ నకిలీ కంపెనీ ఏంటి?
ఏపీ ప్రభుత్వం రైతుకు పెద్దపీట వేస్తోంది. రైతుకు ఎలాంటి నష్టం జరగకుండా అండగా ఉండేందుకు అవసరమైన నిర్ణయాలను తీసుకుంటుంది. అన్నదాతకు ఆర్థిక కష్టాలు లేకుండా, ఎలాంటి ఇబ్బందులు కలగకుండా నిలబడేందుకు భరోసా కల్పిస్తోంది. ఇందులో భాగంగా రైతుకు తోడ్పాటును అందిస్తోంది. సబ్సిడీలు ఇస్తూ, పథకాలు అందిస్తూ రైతుకు చేయూతనిస్తుంటే, మరోపక్క పెస్టిసైడ్ కంపెనీలు చెలరేగిపోతున్నాయి. నకిలీ మందులను అమ్ముతూ రైతులను దెబ్బ కొడుతున్నాయి.
ఎరంబా మందు కొడతాం వల్లండి మార్చి 4వ తారీఖున కొట్టామండి. ఇది ఎరంబా కంపెనీ మార్చి 4వ తారీఖున కొట్టామండి. రాజనైన మందు రాజాలైన మందు కొడతాం వల్ల చేనంతా కూడా ఎండిపోయి ఈ రకమైన ఈ విధంగా పోయింది. మేము కంపెనీ వారికి తెలియపరిచాం, కలెక్టర్ గారికి తెలియపరిచాం, హరిశ్చంద్రారెడ్డి గారికి తెలియపరిచాం. కానీ ఈ రోజు కూడా స్పందించలేదు. మా చేలోకి వచ్చి చూస్తాం కానీ పీలి మీద చూస్తాం కానీ ఏం జరిగిందని కూడా జరగలేదు. అందుకాబట్టి ప్రభుత్వం వారు కానీ ఆయన కానీ తగిన న్యాయం చేయకపోతే రైతు ఆత్మహత్యనే శరణం, అంతమించి ఏమీ లేదు. 25 ఎకరాలు మేము ప్రతి రూపాయి అప్పు చేసి పెట్టాం.
అలాగే మేము చాలా ఫోన్లు చేస్తానే ఉన్నాం ఆయనకి, హరిచంద్రారెడ్డి గారికి. నేను వస్తాను చేస్తాను చూస్తాను అన్నాడు తప్ప నేటికి కూడా ఆయన వచ్చి స్పందించిన దాఖలాలు లేవు. ఈరోజు కూడా చేలోకి వచ్చి చూడలేదండి ఆయన. దీనివల్ల ఏంటంటే మేము నెక్స్ట్ స్టెప్ ఏంటంటే గ్రీవెన్స్ సెల్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారు కూడా స్పందించి కంపెనీ వారిని తీసుకొచ్చి దీనికి తగ్గ న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. ఏంటంటే కనీసం హరిచంద్రారెడ్డి గారు స్పందించకపోవడం చాలా బాధాకరం అండి ఇది. కనీసం ఎవరికైనా ఆపద వచ్చినా కనీసం స్పందిస్తారు. ఒకానొక టైంలో ఫోన్ చేస్తాయని చెప్పిన సమాధానం ఏంటంటే, మీరు ఏం చేస్తారో చేసుకోండి, నేను రావాల్సిన పని లేదని చెప్పాడండి. అంత పొగరమోత్తనంగా ఉన్నాడండి అతను.
కాకినాడ జిల్లా కాజులూరు మండలం జగన్నాథగిరి గ్రామంలో కొన్ని దశాబ్దాల నుంచి అక్కడ రైతులు వ్యవసాయం చేస్తున్నారు. రైతుకు తెలిసింది ఒక్కటే, ఆరుగాలం కష్టపడి పంట పండించడం, దేశ ప్రజలకు అన్నం పెట్టడం. అలాంటి రైతులను హెరంబ నకిలీ పురుగుల మందు కంపెనీ నట్టేట ముంచింది. నకిలీ మందులను అమ్ముతూ రైతులను మోసం చేస్తోంది.
మేము మందు కొట్టిన తర్వాతే పచ్చగా ఉండేదంతా కూడా శుభ్రంగా ఎండిపోయింది. అలాగని కంపెనీ వాళ్ళకి ఒక 4 రోజులు పోయిన తర్వాత చేలోకి వెళ్ళి చూస్తే మొత్తం ఇలా దిగజారిపోయిందని కంపెనీ వాళ్ళకి తెలియజేసాం. కంపెనీ వాళ్ళకి తెలియజేస్తే వాళ్ళు వచ్చి చూశారండి. చూసిన తర్వాత వేరే చేనుకి కొట్టి చూద్దాం ఇదే మందు అన్నారు. కొట్టి చూద్దాం అన్న తర్వాత మా పక్కన ఉన్న ల్యాచ్ చేనుకి, సొరం చేనుకి కొట్టి చూసామండి. కొట్టి చూస్తే అది కూడా సేమ్ అలాగే తయారైంది. అలా తయారైన తర్వాత కంపెనీ వాళ్ళు వస్తానన్నారు కానీ వచ్చి చూస్తాము మీకు న్యాయం చేస్తామన్నారు కానీ రాలేదు, చూడలేదు, న్యాయం చేయలేదు.
జగన్నాథగిరి గ్రామంలో ముగ్గురు రైతులు 30 ఎకరాల భూమిని కౌలుకు తీసుకొని వ్యవసాయం చేస్తున్నారు. హెరెంబా పెస్టిసైడ్ కంపెనీకి చెందిన ట్రోజన్ మందును కొనుగోలు చేసి పంటకు పిచికారి చేశారు. ఇంకేముంది, 3 రోజుల్లో పొలం మొత్తం రంగు మారిపోయింది. దీంతో కంగారు పడిన రైతులు అగ్రికల్చర్ ఆఫీసర్ దృష్టికి తీసుకెళ్లారు. నకిలీ మందు ప్రభావం వల్లే ఈ పరిస్థితి వచ్చిందని ఆఫీసర్ చెప్పడంతో పెస్టిసైడ్ కంపెనీని ప్రశ్నించారు. నకిలీ మందు వల్ల తమ పంట మొత్తం పాడైపోయిందని తెలిపారు. పంట పాడైపోవడానికి తమకు ఎలాంటి సంబంధం లేదని కంపెనీ అంటోంది.
మా గ్రామంలోని 25 ఎకరాలకి ఈ ఎరంబా కంపెనీ అనేది ట్రోజన్ మందు వాడటం జరిగింది. ఈ మందు వాడిన పొలం ఏమైందంటే మొదటి దశలో సిరిపొట్ట దశలో వాడారు. ఇది సిరిపొట్ట దశలో వాడిన దీంట్లో వచ్చి పొట్ట కూడా ఏం చేసిందంటే పొట్ట అడ్డంగా తిరిగిపోయి ఇంక దీనికి కంకి బయటికి రాకుండా ఇదైపోయింది. దీని పక్క ఉన్న చేలేమో బాగా ఏపుగా ఎదిగి ఇది వాడిన చేను దిగజారిపోయి ఈ రైతుల్లో ఆందోళన వచ్చి ఏటి పరిస్థితి అని చూస్తే మన కొట్టిన షాప్ దగ్గరికి వెళ్తే మొత్తం మీద ఆయనకి కంప్లైంట్ చేశారు మార్చి 4 తారీఖుని. ఆ రోజు నుంచి ఈ రోజుకి మరి కంపెనీ వారు ఈ రోజు కూడా ఒక భరోసా కూడా ఇవ్వలేదు.
హెరెంబా కంపెనీ ట్రోజన్ మందును వాడడం వల్ల పంట మొత్తం కుళ్లిపోయిందని రైతులు నిరసన తెలిపారు. నాణ్యత లేని మందులను అమ్ముతున్న హెరెంబా ఇండస్ట్రీస్ లిమిటెడ్పై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఆరుగాలం కష్టపడి పండించిన పంట నష్టాన్ని హెరెంబా కంపెనీ చెల్లించాలని కోరారు. అయితే పంట నష్టానికి తమకు సంబంధం లేదని కంపెనీ యాజమాన్యం చెప్పడంతో రైతులు జిల్లా కలెక్టర్ను కలిసి తమ గోడును వివరించారు. స్పందించిన కలెక్టర్ దీనిపై ఎంక్వైరీ చేయిస్తామని, రిపోర్టును బట్టి దోషులను కఠినంగా శిక్షిస్తామని హామీ ఇచ్చారని రైతులు తెలిపారు. నకిలీ మందుల వల్ల నష్టపోయిన తమను ఆదుకోవాలని, నష్టపరిహారం ఇప్పించాలని రైతులు కోరుతున్నారు.
ఈ మందు కొట్టామండి. ఈ మందు కొట్టడం వల్ల చేను అంతా ఇలాగ అయిపోయిందండి. ఇంచుమించు 30 ఎకరాల చేను దాకా ఇలాగ అయిపోయిందండి ఈ మందు కొట్టడం వల్ల. ఈ మందు కొట్టిన ఏవో గారికి గట్రా తెలియజేసామండి. రైతు భరోసా కాడి నుంచి గట్రా వచ్చి చూసారండి. చెప్పిన పై అధికారులకు తెలియజేశారండి, ఎవరు స్పందించలేదండి. చేను ఇలాగ ఉండిపోయిందండి. దీనివల్ల రైతులు చాలా నష్టం అండి. మేము అందరం కౌలు రైతులు అండి.
దీనికి సరైన పరిష్కారం గవర్నమెంట్ ద్వారా మాకు ఏమన్నా తెలియజేస్తారని కంపెనీని అడిగామండి.
కంపెనీని అడిగారా మీరు?
కంపెనీ నుంచి ఏ సమాధానం రాలేదు. మాది కంపెనీకి పాస్ అయింది మందు అని చెప్పారండి.
ఇప్పుడు మనం చూస్తున్నాం ఈ చేను అంతా కూడా ఇంచుమించుగా 30 ఎకరాలు పైచులకి అయితే మాత్రం చేను ఉంటుంది. ఈ రెడ్డిష్ ఏదైతే ఉందో రెడ్డిష్ వచ్చిన చేను మొత్తం కూడా ఈ ట్రాజన్ ఏదైతే ఉందో పెరంబా కంపెనీ ట్రాజన్ మందు వాడిన చేను మాత్రమే పాడైపోయింది. మిగతా చేలన్నీ కూడా మొత్తం కూడా పచ్చగా పండిన పరిస్థితి ఉంది. అంటే ఈ 30 ఎకరాల చేను కూడా రైతు ఏదైతే ఉన్నారో ఓ ముగ్గురు కౌలు రైతులు తీసుకుని కౌలు చేస్తున్నారు. ఈ దశలో మొత్తం కూడా ఈ కంపెనీ ఏదైతే ఉందో ఎరంబా కంపెనీ ట్రాజన్ మందు వాడిన చేను మాత్రమే పాడైంది. మిగతా చేలన్నీ కూడా బాగున్నాయని రైతులు కూడా వాపోతున్న పరిస్థితి ఉంది. అంటే మొత్తం మేము గతం నుంచి కూడా కొన్ని సంవత్సరాలు కొన్ని దశాబ్దాల నుంచి కూడా వ్యవసాయం చేస్తున్నాం. మా పూర్వీకులు వ్యవసాయం చేస్తున్నారు. కానీ ఎప్పుడు కూడా మాకు ఇటువంటి పరిస్థితి ఎదురవ్వలేదు. ఇదే మొదటిసారిగా మేము ఈ ఏదంటే మట్టిని నమ్ముకుని మేము జీవించే రైతులు మాత్రమే మాకు ఎటువంటి కల్మషం లేకుండా ఉంటాం. ఈ నేపథ్యంలో మేము మార్కెట్లో ఉన్న ఈ పెరంబా కంపెనీ ట్రాజన్ మందును వాడడం వల్లే మా చేను మొత్తం పాడైంది. మొత్తం మేము కొంతమంది అగ్రికల్చర్ సంబంధించిన అగ్రికల్చర్ ఆఫీసర్ను దీన్ని సంప్రదించినప్పటికి కూడా ఈ కెమికల్ రియాక్షన్ వల్ల ఈ చేను మొత్తం కూడా పాడైందని చెప్పేసి వారు చెప్పిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే మేము కంపెనీని అడిగినప్పుడు కూడా కంపెనీ పెరంబా కంపెనీ సేల్స్ మేనేజర్స్ అదే రీజనల్ మేనేజర్ వారిని అడిగినప్పుడు కూడా వారి నుంచి సరైన సమాధానం లేనందున మేము చాలా వరకు కూడా ఇంకా చేసే పరిస్థితి లేక చివరి దశగా కలెక్టర్ని అయితే ఆశ్రయించడం జరిగింది. జిల్లా కలెక్టర్ కూడా దీనికి సంబంధించిన అగ్రికల్చర్ ఆఫీసర్లకి అయితే మాత్రం ఈ ఏంటి అసలు ఎందువల్ల చేను ఎలా పాడైంది అనే దిశగా ఎంక్వైరీ చేయమని చెప్పిన పరిస్థితి ఉంది. మాకు ఎట్టి పరిస్థితుల్లో ఏదైతే ఉందో మా కౌలు రైతులం కాబట్టి మా 30 ఎకరాలకు సంబంధించిన పంట నష్టాన్ని మొత్తం కూడా ఈ పెరంబా కంపెనీ మాకు చెల్లించాలి, లేని ఎడల మేము ఇక్కడ ఆత్మహత్యలే శరణ్యం అంటున్న రైతులు చెప్తున్నారు. మొత్తానికి ఏదేమైనప్పటికీ కూడా మొత్తం కూడా ఇక్కడ రైతు నిలువున ములిగినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. మొత్తం అటు కంపెనీలు నాణ్యమైన కెమికల్స్ నాణ్యమైన మందులు తయారు చేసి రైతులను ఆదుకోవాలి తప్పించి ఎలాంటి నకిలీ మందులతో రైతులు నష్టపరచకూడదని చెప్పి రైతులు వాపోతున్న పరిస్థితి ఉంది. మొత్తం మీద ఏదైనప్పటికీ కూడా ఈ కంపెనీ పెరంబా కంపెనీ మా రైతులను ఆదుకోవాలని చెప్పేసి రైతులు విన్నవించుకున్న పరిస్థితి ఉంది. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. ఓటు స్టూడియో.